నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వైభవంగా లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం వెంకటగిరి నియోజకవర్గ డక్కిలి మండలంలోని వేంబులూరు పంచాయతీలో వెలిసి ఉన్న శ్రీ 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 ఆదిలక్ష్మి సమేత యోగ నరసింహస్వామి ఆదివారం పర్వదినం లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం మంగళ మేళాలతో, వేద పండితులతో, మంత్రత్యాలతో, భక్తి శ్రద్ధలతో భక్తుల నడుమ స్వామివారి కళ్యాణం వైభవంగా నిర్వహించారు. పెంచలకోన బ్రహ్మోత్సవాలతో సమయంకే వేంబులూరు పంచాయతీలో వెలిసి ఉన్న శ్రీ శ్రీ వేగలక్ష్మీ నరసింహస్వామికి అదే సమయానికి కళ్యాణం చేయడం ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా స్వామివారి కళ్యాణం వైభవంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణ అనంతరం భక్తులకు ఆలయ కమిటీ నిర్వాహకులు తీర్థప్రసాదాలు భక్తులకు అందజేశారు. లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవ పర్వదినం సందర్భంగా ఆలయంలోని మూల విరాట్కు ప్రత్యేక పూజలు, అలంకారాలు, హారతులు నిర్వహించారు. నాలుగు రోజులు జరిగే ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తామని ఆలయ కమిటీ నిర్వాహకులు తెలియజేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. స్వామివారి కళ్యాణంలో పాల్గొన్న మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వర రామచంద్ర నాయుడు, డక్కిలి ఎస్ఐ శివశంకర్రావు, పాయసం గోపాల్, పోకూరు పుల్లయ్య, ఆలయ కమిటీ నిర్వాహకులు విజయ్ కుమార్, ఆలయం అర్చకులు చంద్రస్వామి, భక్తులు పాల్గొన్నారు.
చేరుకోవాల్సిందిగా మరి శ్రీ శ్రీ ఆదిలక్ష్మి అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని భక్తులందరూ కూడా తిలకించి అమ్మవారి ఆశీస్సులు పొందగలరని మరి కోరుకుంటున్నాం. కళ్యాణ కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది. భక్తులందరూ కూడా గుడి వద్ద కూర్చోవలసిన భక్తులందరూ కూడా కళ్యాణ.
నమస్కారం చేసుకుని మీ మనసులో ఉండే
ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్యాం సుపతితో శ్రీ యోగా లక్ష్మీ నరసింహస్వామినః తిరుకళ్యాణ మహోత్సవాంగత్వేన శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం అభ్యుదయార్థం చ స్వస్తి వాసుదేవ పుణ్యాః వాచన కర్మ కరిష్యే. తదాదు ఈ కళ్యాణ తిరుకళ్యాణ మహోత్సవాంగత్వేన నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం ఆదౌ శ్రీ విశ్వక్సేనారాధన కర్మ కరిష్యే ఇది సంకల్ప్య ఓం భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజసాం భగవత కర్మణ భగవత కర్మ కరిష్యామి. తదా విశ్వక్సేన ధ్యానం సమర్పయామి. గోత్మేళం వాద్యం. ఓం భూః విశ్వక్సేనమావాహయామి. ఓం భువః విశ్వక్సేనమావాహయామి. ఓం స్వః విశ్వక్సేనమావాహయామి. ఓం భూర్భువః స్వః విశ్వవాద్యం.
సమర్పయామి. ముఖే స్థానం అపోహిష్టామస్థాన ఊర్జేదు మహేర్ణ విచక్ష ఉషధీరు మాతరః తస్మా దేవ చేయలేం ఆయన కళ్యాణం. ఈ కన్యాదానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందంటే, లక్ష్మీ అమ్మవారిని నరసింహస్వామికి ఇచ్చి కళ్యాణం చేస్తే మన పది తరాల ముందు పది తరాల తర్వాత ఎటువంటి పాపాలు చేస్తున్న అంతిమానికి మోక్షాన్ని కలుగుతాం. డాక్టర్ ఉన్నాడు. విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదూర్ధ్వమద పురుష.
తాను తాకినట్టు నమస్కారం చేసుకోండి. లక్ష్మీరమణ గోవింద
అభ్యసంభూత పృథివీ సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే
సహస్రకోటి
శ్రీ సహస్రకోటి
జరుగుతున్నది. స్వామినః తిరుకళ్యాణ మహోత్సవాంగత్వేన గృహస్థాశ్రమ ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాదేవ్య సహజం పురస్తాత్ ఆయుష్యం గట్టిగా చెప్తే వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు వినిపించాలి. అంత గట్టిగా చెప్పాలి గోవిందనామ స్మరణ. మనసా దేవయంతః శ్రీ స్వామినః వస్త్రయుగ్మం సమర్పయామి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
గోవింద.
భర్తః
శ్రీ ఆదిలక్ష్మీ సమేత యోగ నరసింహస్వామినే నమో నమః. తిరు కళ్యాణ మహోత్సవాఖ్య కర్మణి
దదాతి. అయం ముహూర్త శుభమస్తు.
కన్యాదానం స్వామివారికి చేయబోతున్నాం. కన్యాదానం చేస్తే ఎంతటి ఫలితం వస్తుందని ఇందాక నేను చెప్పాను. మన పది తరాలు చనిపోయిన వారు, పది తరాలు పుట్టబోయే వాళ్ళు, వీరందరూ కూడా ఎటువంటి నరకాది దోషాలు అనుభవిస్తున్నా కూడా ఈ కన్యాదానం విష్ణులోక రుద్రస్య ఈయన ఎక్కువగా నారాయణుడికి తపస్సు చేశాడు. కలియుగంలో ప్రత్యక్షమైన ఫలితం ఇచ్చేదెవరు? వెంకటేశ్వర స్వామి. ఈయనకి ఆయన బాగా తపస్సు చేశాడు. ఎందుకోసం? ఆ నారాయణుడి దర్శనం పొందడం కోసం ఈయన బాగా తపస్సు చేశాడు. చేస్తూ ఉండగా నారాయణుడికి ఒక రోజు అతనికి దర్శనం ఇద్దామని అనిపిస్తుంది. ఆ భక్తుల్ని మోక్షాన్ని కలిగిద్దాం, అతనికి దర్శనం ఇద్దాం అనిపిస్తే ఆయన ఆ వైకుంఠం నుంచి భూలోకానికి వస్తాడనమాట. ఈయన వచ్చే సమయానికి మా శ్రద్ధగా మళ్ళీ మాటలు మొదలు పెట్టి నుంచి భూలోకానికి వచ్చేసరికి ఈ గురువు గారు ఏం చేస్తారు, ఈ పిల్లలకి భిక్షయాతన భోజనం కోసం భిక్షయాతనకి వెళ్తారనమాట. వెళ్ళగా ఆ నారాయణుడు సాక్షాత్ వెంకటేశ్వర స్వామి కొండ మీద నుంచి కొండ కింద ఉండే ఆశ్రమానికి వస్తాడు. ఆశ్రమానికి వచ్చి సరాసరి ఓ గోశాలలోకి వెళ్తాడు. గోశాలలోకి వెళ్ళి ఆవు వెనక భాగాన్ని తాకి స్పర్శ చేస్తాడు. అప్పటి నుంచి మనందరం ఆవుకి ఎక్కడ పూజ చేస్తాం? ఎక్కడ పూజ చేస్తారు? ఆవుకి వెనక పూజ చేస్తారు. మనందరం మలమూత్రాలంటేనే మనకి అసహ్యం కదా, చెడ్డగా భావిస్తాం. కానీ ఆవు మూత్రాన్ని ఏం చేస్తాం? ఇల్లంతా చల్లుకుంటాం. ఆవు పేడని ఒక మన ప్రసాదంగా భావిస్తాం. ఎందుకు భావిస్తాం? ఆ నారాయణుడు తాగడం వల్ల అపవిత్రం కూడా పవిత్రంగా మారిపోయింది. ఇలాగ ఆయన తాగేసి ఒక శిష్యుని పిలిచి అడుగుతాడు, ఈ గోవు నచ్చింది, ఈ గోవు నాకింది అని అడుగుతాడు. నారాయణుడు పదహారు అడుగులు ఎత్తున్నాడు, శంకు చక్రాలు ధరించున్నాడు, వనమాల ధరించున్నాడు. ఈ ఆభరణాలన్నీ వేసుకునేసరికి ఆ చిన్న పిల్లవాడికి భయం వేస్తాడు. నేను ఇవ్వను, మా గురువు గారు వచ్చాక అడగండి, నేను ఇప్పుడెప్పుడే మీకు ఇవ్వను అంటాడు. సరే, నారాయణుడు ఆశ్రమం అంతా తిరిగి తిరిగి ఎక్కడికి వెళ్ళిపోతాడు? తిరుమలకి వెళ్ళిపోతాడు. ఆశ్రమం నుంచి తిరుమలకి వెళ్ళిపోతే కొద్దిసేపటి తర్వాత ఈ పిల్లలందరికీ గురువు గారు ఉంటారు కదా, ఆయన అక్కడికి వస్తారన్నమాట. అక్కడికి రాగానే ఎప్పుడూ లేని వాసన, పునుగు పిల్లి వాసన వస్తుంది. పునుగు పిల్లి తైలం అని అంటారు. ఆ వాసన వస్తది. ఆ పునుగు పిల్లి తైలం ఈ భూమి మీద ఒక్కరికి మాత్రమే వాడతారు. ఎవరికి వాడతారు? తిరుమలలో ఉండే వెంకటేశ్వర స్వామి వారికి మాత్రమే ఆ పునుగు పిల్లి తైలం వాడతారు అన్నమాట. ఈ తైలం వాసన రాగానే ఈ ఆశ్రమం అంతా కూడా పాదాలు ఉంటాయి. మొత్తం శ్రీవారి పాదాలంతా కూడా వెయ్యి మంది సూర్యులు ఒక్కసారి ఉదయిస్తే ఎంత వెలుతురైతే వస్తాయో అంత వెలుతురుతో వెలిగిపోతా ఉంటాయి. గురువుగారు శిష్యులందరినీ పిలిచి అడుగుతారనమాట, ఎవరు వచ్చారు, ఏం జరిగిందని అడిగితే ఈ చూసిన పిల్లవాడు చెప్తాడు, స్వామి ఒక ఆయన వచ్చారు, శంకు చక్రాలు ధరించున్నారు, ఒళ్ళంతా గంధం రాసుకో ఉన్నారు, ఆభరణాలు ధరించున్నారు, తులసిమాల ధరించున్నారు. ఈయన ఆ గోవును అడిగారు, స్వామి నేను ఇవ్వలేకపోయానని ఆ చిన్న పిల్లవాడు గురువు గారితో చెప్తాడు. చెప్పగానే మీకు ఐడియా ఉంటుంది, ఋషుల చేతిలో ఒక ముక్కు చెంబు ఉంటుంది అనమాట. అందులో ఉండే నీళ్లు చాలా పవిత్రమైన నీళ్లు, వాళ్ళ తపస్సు నీళ్ళంతా కూడా ధారగా నీళ్ళగా అందులో దారపోస్తుంటారు. వెంటనే ఆ గురువు గారు ఏం చేస్తారు, ఆ కమండలంతో శిష్యుడు పాదాలు కడిగి ఆ నీళ్లు పైన చల్లుకుంటారు. ఎక్కడైనా గురువు గారు శిష్యుడు పాదాలు కడుగుతారా? కడగరు. ఎందుకు కడిగారు?
ఆ నారాయణుడి దర్శనం ఆ పిల్లవాడికి కలిగింది కాబట్టి కడుగుతాడు. కడిగేసి ఈ గోవుని తీసుకొని ఆయన తిరుపతి నుంచి బయలుదేరతాడట. ఏమని బయలుదేరతాడు తెలుసా? శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద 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 అనుకుంటూ చాలా దూరం వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే ఆ కొండ ప్రాంతంలో ఈ ఋషికి కాళ్ళంతా కూడా తెగిపోతుంది. కొండ కదా, మోకాల పర్వతం పిలుస్తాం. ఈ రోజు తెలియదు కదా దాన్ని మనం మోకాల మీద ఎందుకు ఎక్కుతాం అలా కదా. ఒకవేళ అక్కడ తల కింద ఎక్కమని అట్ట కూడా ఎక్కేస్తాం మనం. దేవుడు మోకాలు ఎంతసేపు అవి దెబ్బతింటాయి. మళ్ళీ ఆయన అరికాల మీద ఎక్కుతాడు. ఎక్కి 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 చివరికి వైకుంఠానికి చేరుకుంటాడు. స్వామివారి సింహద్వారానికి చేరుకొని మూడు చిల్లి పడిపోతాడు. పడిపోతే ఆయన నోట్లో నుంచి ఒకటే శబ్దం వస్తుంది. ఏమని వస్తుంది? శ్రీనివాస చెప్పండి, శ్రీనివాస, శ్రీ వెంకటేశ, భక్తవత్సల, భాగవత ప్రియ గోవింద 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 అంటుంటారు. వెంటనే స్వామివారు ప్రత్యక్షమయ్యి ఆ ఋషి పుంగవుడు ఆ భక్తుడి యొక్క బాధను చూస్తాడు. చూసి ఆయన ఏమని వరమిస్తాడంటే, ఇంటనున్నా బయటున్నా, మైలబడి ఉన్నా మడితో ఉన్నా, కష్టాల్లో ఉన్నా సుఖంలో ఉన్నా, ఎట్టి బాధల్లో ఉన్నా గోవిందాన్ని స్మరిస్తే ఇది మంత్రం కాదు, వేద వచనం కాదు, పురాణ సూక్తం కాదు, ఒక చిన్న మాట. ఏం మాట? గోవు కింద అంటుంటాడు. ఎవరైతే గోవింద భక్తుడు గొంతు చించుకుంటూ గోవింద గో అని చెప్పి వరవిస్తాడు. అలాగా ఆ నారాయణుడు ఆ రోజు బయటకు వస్తాడు. ఈ మెయిన్ ద్వారం నుంచి వస్తే భటులు ఆపేస్తారు స్వామివారిని. అందుకని ఆయన ఉత్తరం దిక్కున ఒక ద్వారం నుంచి వస్తాడనమాట. దాన్ని మనం ఏమని పిలుస్తాం తెలుసా? వైకుంఠ ద్వార దర్శనం పిలుస్తాం. అసలు సింహద్వారాన్ని వదిలేసాం. ఆయన భక్తుడి కోసం వచ్చిన ద్వారాన్ని ఏమని పిలుస్తాం? వైకుంఠ ద్వార దర్శనం, వైకుంఠ ద్వారం అని పిలుస్తాం. రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్త శుభమస్తు. ఇంద్రజాలమదీ భరతో ధ్రువం ధ్రువేణ హవిషా ధ్రువం విష్ణుమిదం జగత్ ధ్రువా హర్వతా లక్ష్మీ శ్రీలక్ష్మీ లక్ష్మీశ్చ ప్రసన్న మమ.
ఓం ప్రజాపతే ప్రియాయశః తృప్తిమానందం తస్యాగ్నే ఓం లక్ష్మీరమణ గోవింద. ప్రజాపతి శ్రియాయశః నిశ్చయో దదాత్మో కామస్య తృప్తిమానందో తస్యాగ్నే భాగోహమ మోద ప్రమోదానందః. చక్ర ప్రవిష్టాన్ వ్రజ సప్తపక్షః తమేవం విద్వాన్ భవతి. మనందరం భక్తులు.